సంకెళ్ళు. వాసు, రాము ఇద్దరూ మందిరానికి వచ్చారు. ఎవరో స్వామీజీ మాటలు వినిపిస్తున్నాయి. అనంతమైన జనన మరణ చక్రం నుండి విముక్తి పొందటమే మానవ జీవిత పరమార్థం. అజ్ఞాని అయిన జీవుడు ఇంద్రియాలను మనస్సును జయించలేక సత్వ, రజో, తమోగుణాలకు అనుగుణంగా ఒక్కొక్కప్పుడు తన కోరికలకు విరుద్ధంగా ప్రవర్తించవలసి వస్తుంది. పట్టుపురుగు తన లాలాజలంతో పట్టుదారంతో కాయలను అల్లుకుని అందులో చిక్కుకుపోవునట్లుగా, జీవాత్మ తన ఇష్టాలతో చేసే కర్మ ఫలితాల వలలో చిక్కుకుని బయటపడలేక దుఃఖక్రాంతుడవుతున్నాడు. దారి తెన్ను తెలియక మరలా మరలా జన్మిస్తూ మరణిస్తూనే ఉన్నాడు. ప్రత్యేకించి మానవ జీవితం అమూల్యమైనది. మానవులు మాత్రమే జనన మరణ చక్రాల నుండి విముక్తిని ప్రసాదించే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆర్జించగలరు. కలహాలతో మోసాలతో నిండిన ఈ కలియుగంలో పునర్జన్మల నుండి విముక్తి పొందగోరేవారు హరే కృష్ణ మహామంత్రాన్ని జపించాలి. ఇది మోక్షాన్ని సమకూర్చే మహామంత్రం. ఈ మహామంత్రం జపం వల్ల జనన మరణ చక్రంలో బంధించే ఐహిక వాంఛలన్నీ నశించి హృదయం నిర్మలం పవిత్రం అవుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇద్దరూ స్వామీజీని చూస్తూ అలా ఉండిపోయారు. స్వామీజీ ముఖంలోని తేజస్సు, ఆయన మాటలు వారిని కట్టిపడేసి ఆలోచింప చేస్తున్నాయి. ఈ సందేశం ప్రభుపాద వారి రచన అయిన పునరావృత్తి నుండి గ్రహించడమైనది.